మాట్లాడు.
మాట్లాడు. ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్ నుండి ఈరోజు మేము సూర్యాపేట జిల్లా, నా పేరు గంగా రామచంద్రయ్య, ఆర్బీ డాక్టర్ని. అయితే ఇక్కడ ఆర్థిక సహాయం కోరిరు. యాక్సిడెంట్లో బాబు కడమంచి సతీష్ ఆరోగ్యం అది ఆయనకు సీరియస్గా ఉందట, హాస్పిటల్లో ఉన్నారు ఖమ్మంలో
శ్రీ సాయి హాస్పిటల్.
ఉన్నారు. అయితే అతనికి ఆర్థికంగా మేము ఆల్ ఇండియా బీబీజే సేవని కన్సల్ట్ కావడం జరిగింది. వాళ్ళు ఇది సూర్యాపేట జిల్లా కన్వాడ్ మండలం రోడ్పాడు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను నేను. అయితే నేను రామచంద్రయ్యను ఆర్థికంగా మా ఆల్ ఇండియా బీబీజే సేవలో చాలా తోచినంత సాయం చేశారు. ఆర్థికంగా తీసుకుని ఆ అమౌంట్ తీసుకుని రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళ అన్నయ్య అంట, సతీష్ వాళ్ళ అన్నయ్య, వాళ్ళ బాబాయ్, వాళ్ళకి అమౌంట్ ఇవ్వడానికి వచ్చినాం. ఈ ఆర్థికంగా చాలా మందికి సాయం చేసిన వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. Okay, thank you.
నా పేరు కడమంచి మల్లయ్య అండి. మా అన్న కొడుకు కడమంచి సతీష్ మిషన్కి వచ్చి ఇంటికి వచ్చి మిషన్ పోయే టైంలో యాక్సిడెంట్ జరిగిందండి. జరిగితే అది చిన్నోరు పెద్దలు అంతా చూసి పోయి శ్రీ సాయి హాస్పిటల్ అనే హాస్పిటల్ వేసినాం ఖమ్మంలో. వేసిన తర్వాత మనం డబ్బు కోసం అని గోరాజం వాళ్ళు ఉన్న అంత పెట్టుకున్నారు, మూడు లక్షల దాకా పెట్టుకున్నారు. డబ్బులు లేవని బీబీజే తరఫున B B J all all India B B J group తరఫున నేను ఎన్నుకోవడం జరిగిందండి. వాళ్ళు మనకు ఎంతో మంచి చేసారు. చేసిన దానికి నేను మోతే బిచ్చం గారు, కృపాటి Maresh గారు, కృపాటి మూల గారు, చిన్న యాదగిరి గారు, మన సిరసాల శ్రీనివాస్ గారు గారు, మన సిరసాల మస్తాన్ గారు, మన తిరుపతి నిన్న వేసిన ప్రతి ఒక్కరికి మన ఈ తరఫున మాకు సాయం అందించితే పది పదివేలకు వందనాలు దండాలు అండి. మీరు చాలా అందరికీ మాకు సాయం అందించినందుకు ఎంతో సంతోషిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి పేరు పేరున. మరి మన ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘంలో ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం. మరి మన మన రీసెంట్గా మన తక్కిలపాలు కూడా మనం సాయం చేసినాం. మన యాక్సిడెంట్ అయింది మోత మరి నాగయ్య గారికి యాక్సిడెంట్ అయితే రీసెంట్గా మనం మన గ్రూప్ ద్వారా పదమూడు వేల ఏడు వందల రూపాయలు సాయం చేయడం జరిగింది. మరి వాళ్ళు లేటుగా పోస్ట్ పెట్టినా మేము స్పందించి వెంబడే అమౌంట్ వేయడం జరిగింది. మన గ్రూప్లో వేసిన ప్రతి నాయకులకి పేరు పేరున నమస్కరించి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం ఇప్పటికీ మరి తొంభై ఒక్క సేవ ముగిసేయింది. మన నల్గొండ జిల్లా వచ్చి ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట కానీ ఇప్పుడు నల్గొండ కానీ చాలా మంది సేవ చేయడానికి ముందుకు రావట్లేరు. మరి మేము అక్కడి నుంచి వేరే వేరే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి మరి చాలా మంది కూడా విలేజ్లు, మండలాలు చాలా ఉన్నాయి. మరి అక్కడి నుంచి సేవలు పొందుతున్నాం మేము. కానీ మా స్టేట్ నుంచి కూడా ఎవరు సాయం చేయడానికి ముందుకు రావట్లేదు. కనీసం ఒక పదిహేను వందలు పడ్డాయి మా యొక్క నల్గొండ నుంచి, మరి ఉమ్మడి నల్గొండ నుంచి ఈ సూర్యాపేటలో ఉన్న వాళ్ళు కూడా సాయం చేయడానికి ముందుకు రావాలండి.
రీసెంట్గా కొడకొడలు కూడా గ్రామం, కొడకొడ గ్రామం కూడా చేసిన సాయం చేసిన వాళ్ళు, మరి విదేశాల నుంచి చేసిన మహనీయులందరికీ నమస్కారం పేరు పేరున. ఆల్ ఇండియా టీం తరపున కూడా చాలా చాలా సేవలు అందించినాం. అలాగనే మన బీబీజే సేవా సంఘం గ్రూప్ రీచేసిన గవర్నమెంట్ గ్రూప్కి మన పేదోళ్ళు మన జంగాలు ఎక్కడున్నా కూడా వాళ్ళు సేవ చేస్తూ అందరూ ఒక స్థితికి రావాలనే ఉద్దేశంతో, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో చేస్తున్నాం ఈ సేవలు. కావున అందరూ పెద్ద పెద్ద మనుషులు కూడా, సంఘ నాయకులు, గవర్నమెంట్ ఎంప్లాయీలు, ప్రైవేట్ ఎంప్లాయీలు చాలా మంది ఉన్నారు. దయచేసి మీరు చేసిన సాయం ఒక చిన్న సాయం చేయండి. ఒక సాటి మానవుడికి మనం ఆదుకుందాం, మన కులాన్ని మనం రక్షించుకుందాం అండి. దయచేసి అందరికీ నమస్కరిస్తున్నాను. ఓకే, ఇప్పుడు ముఖ్యంగా మనకి ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం నుంచి ముఖ్యమైన దాతలు, ప్రముఖులు వాళ్ళు చేసిన యొక్క వాళ్ళ కృషి సంకల్పంతో మనం ఈ రోజు ఈ యొక్క దాతలు ముందుకు వచ్చి పైసలు ఇవ్వడం జరిగింది. చాలా మంది సాయం చేసిన వాళ్ళందరికీ పేరు పేరున మన ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘంలో కర్ణాటక వాళ్ళు, మహారాష్ట్ర కానీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతి వాళ్ళకి నమస్కరించి నేను చెప్తున్నాను. మరి మన అదే విధంగా మన ముఖ్యమైన దాతల పేర్లు నేను వివరిస్తున్నాను, అందరూ శ్రద్ధగా వినండి. ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం ముందుకొచ్చి మరి వాళ్ళ యొక్క సేవను అందించిన ముఖ్యమైన దాతలు ప్రముఖులందరికీ పేరు పేరు పేరున నమస్కారం. కొండపల్లి దుర్గారావు గారు, మిరియాల వెంకటేష్ గారు, మరి మోత భిక్షం గారు, అలాగనే గంజాయి శ్రీనివాస్ గారు, మరి బయలపాటి తుకారాం గారు, అలాగనే తిరుపాటి Maresh గారు, ముగ్గు శ్రీనివాస్ గారు, తిరుపాటి మొగలాల్ గారు, శ్రీశైల రామ్జీ మహారాజ్ అనే నేను, మరి గంజాయి రామచంద్ర గారు పెద్ద మనిషి, డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్, చాలా వాళ్ళ బిజినెస్ పెట్టి కూడా వచ్చారు. చాలా ధన్యవాదాలు సార్.
సరే
అదే తాటికొండ శ్రీనివాసరావు గారు, ఆయన రాజకీయంలో ఉండి కూడా ఇప్పుడు అది కూడా మరి ఆయన పెద్ద పెద్ద పనులు కూడా మహనీయులు అది ఆఫ్ చేసి కూడా ఒక సేవకు ముందుకు వచ్చినందుకు వీళ్ళకి పేరు పేరును నమస్కరించి తెలియపరుస్తున్నారు సార్. మీరు మరి తాటికొండ శ్రీనివాస్ గారు, మీరు చాలా కృషి చేశారు, ముందుకు వచ్చారు, మీకు ధన్యవాదాలు.
సరే అమౌంట్
అలాగనే మన పెద్ద కుసాయి పేరెంటాల గ్రూప్ లో కూడా చాలా మంది సేవ చేశారు. మరి అలాగనే మన ఇప్పుడు ఈ అమౌంట్ అనేది మీ అందజేయడం జరుగుతుంది.
సాయం చెప్పండి. వాళ్ళ పెద్ద
ఆపేసి ఆపేసి ఫోటో తీసేయి.
ఫుడ్.
చాలా మంది ఏమంటారు.